నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి, కడప నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దేనికోసం అంటే ఎస్సీ వర్గీకరణ విషయమై కలెక్టర్ గారితో మాట్లాడి ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో ఎస్సీలకు ఏ విధంగా చేయబడిందంటే ఎస్సీలు అంటరాని వాళ్ళుగా ఉన్నారు కాబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో పొందపరచడం జరిగింది. అన్టచబిలిటీ ఉంది కాబట్టే ఆర్టికల్లో ఏర్పడడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సమాజంలో డాక్టర్లు కానీ, కలెక్టర్లు కానీ, ఎటువంటి ఉద్యోగస్తులైనా చిన్నపాటి ఉద్యోగం నుంచి హై లెవెల్ ఉద్యోగం వరకు ఎవ్వరు కూడా ఎస్సీలు అయి ఉంటే చాలు, మాలలు కానీ, మాదిగలు కానీ, ఉపకులాలలో కానీ ఎవరున్నప్పటికీ, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ వాళ్ళకైతే అంటరానితనం అనేది వెంటాడుతూనే ఉంది. ఈ విషయం కూడా తప్పకుండా అందరూ గ్రహించాలా సోదరులారా. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలు చూసి ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు ఆలోచించండి. అంటరానితనం అనేది ఈ యొక్క యాభై తొమ్మిది కులాలకు కాకుండా ఎస్టీలకు కూడా ఉంది. ఆ విషయం మనకందరికీ తెలుసు. వాళ్ళు ఉద్యోగులైనా ఎవరైనా కానీ వాళ్ళను చిన్న చూపు చూస్తున్నారా లేదనేది మీరు గమనించండి. వర్గీకరణ ఎందుకు అని చెప్పేసి అంటా ఉన్నారు. వర్గీకరణ ఎందుకు అవసరం లేదు అనేది మేము తెలియజేస్తున్నాము. సమానంగా ఉన్నటువంటి వాళ్ళల్లో దాన్ని మళ్ళీ విభజించి పాలించడం అనేది రాజకీయ కుట్ర ఇది. ఈ విషయాన్ని మీరు గమనించండి తప్పకుండా. ఈ యొక్క మన క్రిమిలేయర్ అనేది ఏ విధంగా వర్తిస్తుందంటే, క్రిమిలేయర్ అనేది మన ఉన్నత వర్గాలు ఓసీలలో కానీ బీసీలలో కానీ ఉన్నటువంటి వాళ్ళల్లో వాళ్ళల్లో పేదవాళ్ళను ఏరడానికి ఈ క్రిమిలేయర్ వర్తిస్తుంది. కానీ క్రిమిలేయర్ అనేది కేవలము వాళ్ళ అంటరానితనం లేని వాళ్లకు వర్తిస్తుంది. అంటరాన అంటరానితనం ఉన్న వాళ్ళకు కాదు. అంటరానితనం లేని వాళ్లకు వాళ్ళు పేదవారిగా ఉన్నప్పటికీ వాళ్ళ కుల వివక్షత లేదు వాళ్ళల్లో. అదే ఎస్సీలలో ఎస్టీలలో అయితే కుల వివక్షత ఉంది, అంటరానితనం అనేది ఉంది. కాబట్టి ఆ యొక్క చట్టం అది ఎప్పటికి కూడా దీనికి అనుకూలించదు. కాబట్టి క్రిమిలేయర్ పద్ధతిని కూడా వ్యతిరేకిస్తున్నాం. ఆలోచించండి సోదరులారా. ప్రతి ఒక్కరూ ప్రతి ప్రశ్న వేస్తున్నారు, మీకు ఎందుకు మేము సాయం చేయాలంటున్నారు. సాయం చేయకపోతే ఈరోజు భారతదేశాన్ని పాలించుతున్నటువంటి బీజేపీ పార్టీకి కూడా చందాలు వేసుకునే పార్టీని నడుపుతున్నారనే విషయం మనందరికీ తెలుసు. ఈరోజు మనల్ని పాలిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా డొనేషన్ల రూపంలోనే, చందా రూపంలోనే పార్టీకి, ఆ యొక్క అభివృద్ధికి, పార్టీకి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ చేస్తేనే ఈ యొక్క పార్టీ నడుస్తుందనే విషయం మనందరికీ తెలుసు. ప్రతి పొలిటికల్ పార్టీ కూడా చందాలతోనే, డొనేషన్లతోనే ముందుకు వెళ్తా ఉందని తెలుసు. ఆ విధంగా కుల సంఘాలు కూడా కుల సంఘాలు కూడా ఖచ్చితంగా చందా రూపంలోనే డబ్బులు వసూలు చేసుకొని ఆ యొక్క సంఘాలను నడుపుకోవాలా. ఆ సంఘాల ద్వారా మనకు ప్రజలకు ఉన్నటువంటి హక్కులను, దళిత హక్కులను మనం సాధించుకోవాలంటే ఆర్థిక వనరులు కావాలా. ఆర్థిక వనరులు లేనిదే మనం అడుగు తీసి అడుగు వేయలేమనే విషయం తమరికి తెలియదా సోదరులారా? ఆలోచించండి. మీరేమో ప్రతి ప్రశ్న వేస్తున్నారు, ఆ ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నా. ఎందుకంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ లేనిది ఎవ్వరు కూడా ఏమీ చేయలేరనే విషయాన్ని కూడా గ్రహించండి. చిన్నపాటి కుల సంఘం మొదలుకొని పెద్దపాటి పార్టీ, రాజ్యాన్ని ఏలే పార్టీ వరకు కూడా చందా రూపంలోనే ఖచ్చితంగా నడుపుతారే తప్ప ఏ ఒక్కరూ జేబులో నుంచి తీసిపెట్టేంత స్తోమత ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే ఆర్థికంగా ఖచ్చితంగా బలోపేతంగా కావాలంటే పది మంది పది చేతులు వేస్తేనే సమ్ అమౌంట్ అవుతుందని మీకు తెలియదా? ఆలోచించండి సోదరుల. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ పార్టీ అయినా ఖచ్చితంగా చందా రూపంలోనే చేయాలి, చందాలతోనే ఉద్యమాన్ని నడిపించాలి. ఈ విషయాన్ని ఆలోచించండి. ఢిల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళాలంటే ఏ విధంగా పోవాలి సోదరులారా ఆలోచించండి. ఏ విధంగా పోవాలో మీరు ముందు కొంచెం ఆలోచించండి, మనసు పెట్టండి. ఎందుకు మనుషుల మీద రాళ్ళు వేస్తారు, బురద చల్లుతారు? కొంచెమన్నా మీకు ఆలోచన కలగదా? ఎందుకు మేము ఇయ్యాలా అని ఈరోజు కేవలం ఎస్సీ మాల కులాలకు సంబంధించిన ఉద్యోగులే మేము ఎందుకు ఇయ్యాలా మీకు అంటున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలకు రిజర్వేషన్ వద్దా? మీకు ఉద్యోగాలు వస్తే చాలా, మీ పిల్లలకు వద్దా రిజర్వేషన్స్? మీకు చిన్న ఉద్యోగం వస్తానే మీ పిల్లలకు రిజర్వేషన్స్ కోల్పోతే భవిష్యత్తు ఉందంటారా? ఈరోజు చెప్తున్నా చూడు సోదరులారా, మన మన వాళ్ళు ఇంతవరకు ఏ ఉద్యోగం చేసిన వాళ్ళైనా రిటైర్డ్ అయ్యే స్థాయికి వచ్చేటప్పటికి వాళ్ళ జీవితము అలా పైకెక్కి ఇలా దిగిపోతుందనే విషయం మీకు తెలియదా? ఎప్పుడైతే జీతాలు ఆగిపోతాయో వాళ్ళ జీవితంలో రిటైర్డ్ ఎప్పుడైతారో వాళ్ళు మళ్ళీ మొదటి స్థానానికి దాదాపు నైంటీ పర్సెంట్ జనం వస్తూ ఉన్నారు. నైంటీ పర్సెంట్ ఉన్నతమైన శిఖరాలకు ఉద్యోగులైనంత మాత్రాన్ని ఎవరు పోవడంలే, మళ్ళీ రిటర్న్ వస్తూ ఉన్నారు. ఆలోచించండి, మనస్సు పూర్తిగా ఆలోచించండి ఉద్యోగులారా. మీ జీవితంలో మీకు యాభై వేలు లక్ష రూపాయల జీతం తీసుకునేంత వరకు బాగా బ్రహ్మాండంగా ఉన్నారు, వాస్తవమే. కానీ ఈ ఎస్సీ ఎస్టీలలో చివరికి మళ్ళీ రిటైర్డ్ అయ్యే స్థాయికి వచ్చేటప్పటికి నిజంగా జీరోలు అవుతా ఉన్నారు దాదాపు. ఇది నిజం కాదా? ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోండి. కాబట్టి కేవలం మీకోసం మేము పోరాడుతున్నాం అనే విషయంలో గ్రహించండి. దళితుల్లో పేదవాళ్ళ కంటే ఉద్యోగస్తుల పిల్లల కోసమే ఈ ఉద్యమం పనిచేస్తుంది. ఎందుకు అంటే ఉపయోగపడేదే వాళ్ళకే కాబట్టి, వాళ్ళకే అవసరం కాబట్టి, వాళ్ళ పిల్లలే ఉన్నతమైన చదువులు చదువుతారు కాబట్టి, చదివించుకునే స్తోమత వాళ్ళకే ఉంది కాబట్టి ఇది విషయం ఆలోచించండి. చదివించుకునే స్తోమత పేదవాడికి లేదు సోదరులారా, ఉద్యోగస్తుల పిల్లలకే ఉంది, ఆ యొక్క ఉద్యోగస్తులకే ఉంది. మరి అటువంటి ఉద్యోగస్తుల పిల్లలకు భవిష్యత్తు ఉందా? అవసరం లేదా? అంతటితో రిజర్వేషన్ కోల్పోదామా? ఆలోచించండి సోదరులారా. మీరు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ అన్టచబిలిటీ మీకు పొందుతూనే ఉన్నారు, మీకు అవమానం జరుగుతూనే ఉంది. మీరు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, మీరు ఎస్ఐ అయినా, సిఐ అయినా, ఏ ఆఫీసర్ అయినా, ఎంఆర్ఓ అయినా, డిఆర్ఓ అయినా, ఎవరైనా, డిఆర్, మీరు ఖచ్చితంగా మీరు ఎస్సీ మాలో, మీరు ఎస్సీ మాదిగ ఉపకులాలలో ఉన్నప్పటికీ, మాలలు కానీ మాదిగలు కానీ ఉపకులాలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఈ కుల వివక్షత మీ వెంట పడుతుందా లేదా ఆలోచించండి సోదరులారా. ఈ ఉద్యోగస్తులు అని చెప్పేసి ఏమాత్రం చెప్పుకోగలుగుతున్నారో ఆ ఉద్యోగులకు అంటరానితనం వెంట పడడం లేదా? ఆలోచించండి. కాబట్టి సోదరులారా, నా మాటను బాగా గ్రహించి ఆలోచించండి. ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా అంటరానితనం అనేది హండ్రెడ్ పర్సెంట్ వెంటాడుతుందనే విషయాన్ని మనస్ఫూర్తిగా ఒప్పుకోండి సోదరులారా. మీ ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయడం కాదు. ఇది మా కోసం, మా కుటుంబం కోసం కాదు, దళిత జాతి కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రాజ్యాధికారం కోసం మా ప్రయత్నం. ఇది ఒక్కటి ఆలోచించండి సోదరులారా. ఈరోజు రిజర్వేషన్ల కోసం ఫైట్ చేస్తా ఉన్నాం. రిజర్వేషన్ల కోసం ఫైట్ కంటే కూడా ముఖ్యంగా చెప్తున్నా, రాజ్యాధికారం సాధించమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినారు. రాజ్యాధికారం అనేది చాలా ప్రాముఖ్యత. రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మందరం ఏకమై రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తే తప్ప రాజ్యాధికారం రాదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే చెప్పడం జరిగింది. మరి అటువంటప్పుడు రాజ్యాధికారాన్ని పక్కన పెట్టి మాకు ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి, ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి, ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం. రిజర్వేషన్లు కాదు సోదరులారా, వంద శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఎవరు పొందుతున్నారు సోదరులారా? బీసీలు యాభై శాతం, ఈ భారతదేశంలో యాభై శాతం బీసీలు ఉంటే యాభై శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ ఇస్తా ఉంది. ఎవరు ఇస్తున్నారు? మనతో ఓట్లు వేసుకున్న వాళ్ళ దగ్గర పోయి మనం బిచ్చం ఎత్తుతున్నాం. ఇరవై రెండు పర్సెంట్ ఉన్న ఎస్సీలకు కేవలం పదహైదు పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తే మిగిలిన వాళ్ళకి ఏ విధంగా అన్నం పెడతాం సోదరులారా? ఆలోచించండి. పన్నెండు పర్సెంట్ ఉన్న ఎస్టీలకు మిగిలిన యాభై పర్సెంట్, వంద శాతంలో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ కలుపుకొని యాభై శాతం మాత్రమే రిజర్వేషన్స్ ఖర్చు చేస్తున్నారు సోదరులారా. మిగిలిన యాభై శాతం ఎవరు అనుభవిస్తున్నారు? ఈ విషయాన్ని గమనించరా? ఉద్యోగస్తులు కానీ ఎవరైనా కానీ గమనించరా? యాభై శాతం మన కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇస్తే మిగిలిన యాభై శాతం ఎవరు అనుభవిస్తున్నారు రిజర్వేషన్ను? అగ్రవర్ణాలు కాదా? మరి యాభై శాతం మీకు ఇది, మీకు ఇంత, మీకు ఇంత అని కేటాయించినప్పుడు మిగిలిన యాభై శాతాన్ని ఎవరు అనుభవించేది? ఎస్సీలకు ఇస్తున్నారా, ఎస్టీలకు ఇస్తున్నారా, బీసీలకు ఇస్తున్నారా, మైనార్టీలకు ఇస్తున్నారా? భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు యాభై శాతం ఉంటే ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తున్నారు. మరి ఇవ్వచ్చు కదా, జనాభా ప్రాతిపదికన ఇవ్వండి, కొట్లాటలు ఉండవు కదా. కులాల గలంకరణ తీయండి, తీసి జనాభా ప్రాతిపదికన ఏ కులానికి ఎంత జనం ఉన్నారో ఆ మాత్రం రిజర్వేషన్స్ కల్పించండి. అది పక్కనే పెట్టి ఇరవై ఏడు పర్సెంట్, ఇరవై పర్సెంట్, పదహైదు పర్సెంట్ ఏంది సోదరులారా? ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఎందుకు చెప్తున్నారు అనేది ఆలోచించండి. కామెంట్ చేయడం కాదు, కామెంట్స్ కాదు కావాల్సింది. ఏంట్రా జీవితం? భారతదేశంలో జనాభా ఎవరు, ఎంతమంది ఉన్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎంత పోతుంది రిజర్వేషన్? వంద శాతంలో యాభై పర్సెంట్ పోతే మిగిలిన యాభై పర్సెంట్ ఎవరు అనుభవిస్తున్నారు? ఈరోజు అగ్రవర్ణాలు మనల్ని ప్రశ్నిస్తున్నారు, మీకు రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఉద్యోగాలు వస్తున్నాయి అంటున్నారు. రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు వస్తున్నాయి అంటే మరి రిజర్వేషన్ కాకుండా ఉన్నటువంటి యాభై పర్సెంట్ ఉద్యోగాలు ఎవరు తీసుకుంటున్నారు? మిగిలిన యాభై పర్సెంట్ ఉద్యోగాలు ఎవరు పొందుతున్నారు? ఇది ఆలోచించారా దళిత సోదరులు? ఆలోచించారా? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఆలోచించారా? దీని విషయంలో ఆలోచించండి. ఆలోచించి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు పొందుతా ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఇంత జనాభాకు, ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి జనాభాకు fifty percent reservation, ninety percent ఉన్న జనాభాకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ అంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఉన్న వాళ్ళు తింటున్నారనే విషయాన్ని గమనించండి దళిత సోదరులారా.
అర్థమవుతుందా సోదరులారా? ఆలోచించండి, విమర్శలు పక్కన పెట్టి ప్రశ్నించండి, మిమ్మల్ని మిమ్మల్ని ఆత్మవిమర్శన చేసుకోండి. Thank you very much. ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటాను.
జై భీమ్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఎవరురా?
ఆయన మన రాజురా.
అంబేద్కర్ ఎవరురా?
ఆయన మన రాజురా.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.